హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న నేను శనివారము పూజ ఎలా చేసుకున్నాను ఇంట్లోనే, ఇంకా నేను వంట ఏమేం చేశాను, ఇంకా ఈ వీడియోలోని daily routine activities నావి చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని కోరుకుంటున్నాను. నిన్న శనివారము ఇలాగా పూజ అయితే దీపారాధన చేసుకున్నాను. ఇలా నిత్య పూజ అనేది చేసుకున్నాను. ఇక్కడైతే పూజ అయిన తర్వాత ధూప్ స్టిక్ తోటి ధూపం అనేది వేసుకుంటున్నాను. ఇలా ధూపం వేసుకోవటం వల్ల ఇల్లంతా ఫ్రెష్గా ఉంటుంది. ఇల్లు మొత్తం నేను ధూప్ స్టిక్తో ధూపం అనేది వేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ మా బాబు కొత్తగా ఇది కొన్నాము, దీంతోనే ఆడుకుంటున్నాడు ఈ బండితోటి. ఇక్కడైతే నేను వంట అయితే మొదలుపెట్టాను. మా బాబుని స్కూల్కి పంపించిన తర్వాత ఇక్కడ అయితే నేను పూజ చేసుకొని వంట అనేది స్టార్ట్ చేశాను. రైసు ఇంకా పప్పు పెట్టాను కుక్కర్లోని. ఒక పక్క అయితే ఇక్కడ బట్టలు అయితే వాషింగ్ మిషన్లోని వేశాను. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి. పప్పు ఉడికిన తర్వాత పప్పుచారు చేశాను, ములక్కాడలు వేసి దాన్ని తాలింపు వేస్తున్నాను. తాలింపు అయితే వేసేయడం అయ్యింది. ఇంకైతే నేను ములక్కాడలు కూడా కర్రీ అయితే వండుతున్నాను. ఫ్రెష్గా ఉన్నప్పుడే ములక్కాడల కూర అనేది బాగుంటుంది. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు ఆరబెట్టాను. డ్రై చేశాను కాబట్టి త్వరగా ఆరిపోతాయి. బాబుని స్కూల్ నుంచి తీసుకొచ్చాను 12:30కి వెళ్ళి. వెల్లుల్లిపాయలు ఎండబెట్టాను, ఇవి వలుచుకోవాలి. ఇక్కడైతే ములక్కాడ కూర అనేది వండాను. ఇలా వెల్లుల్లిపాయల్ని ఎండిన తర్వాత ఇలా వేసుకుంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.